జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకునేటటువంటి రాశి సింహరాశి. సింహరాశి కలిగిన వారికి ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో, అంటే ఈ పుష్యమాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని 15వ తారీఖు గురువారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ సింహరాశి కలిగిన వారికి స్త్రీలలో పురుషులలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా చూపిస్తాయి, ఈ రాశి కలిగిన యొక్క పరిస్థితులు తీసుకోవాల్సినటువంటి కొన్ని నిర్ణయాలు, ఏ ఏ అంశాలు ఎటువంటి స్థితిగతులని సూచిస్తాయి అనేటటువంటి దాని గురించి కొన్ని విశేషాలు, విశ్లేషణలు ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులలో ముఖ్యంగా మీకు ఉండాల్సినటువంటి ప్రవర్తన ఏమిటి అనే అంశంలో మనం పరిశీలించినట్టయితే, ఒక్కొక్కసారి కొంతమంది మనతో అనుండొచ్చు, బాగా మీరు తెలివిగలవారు, డబ్బున్నవారు, మంచి మేధస్సు కలిగిన వారు, మీరు ఎక్కడికి పోయినా ఏది చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది, బా ఇన్ని తెలివితేటలు భలే ఉన్నాయే మీకు అని మాట్లాడినటువంటి మాటల వల్ల ఒక్కొక్కరు ఏంటంటే, అవునా నేను నిజంగా తెలివిగలవాడినేనని ఉత్తేజంగా ఆ యొక్క చెప్పింది ఏదైతే మెంటాలిటీ మైండ్లో ఉంటుందో ఆ మాట, దాన్ని పట్టుకొని ప్రతి ఒక్కరితో అలాగే ప్రవర్తించటము, అదే తెలివిగా మాట్లాడతాము, అదే మనిషి ఒక లాజిక్గా వికట తెలివితేటలతో మాట్లాడేటటువంటి పరిస్థితులు, ఆ ధీమాతో ఆ ధైర్యంతో మాట్లాడేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అటువంటివి ఒకటి. అదేవిధంగా రెండోది ఏంటంటే, ఈ సమయకాలం మీకు మనం ఉన్నవాళ్ళము, తెలివిగలవాళ్ళము, అన్ని విధాలుగా చాతుర్యం ఉన్నటువంటి మనుషులు అనేటటువంటి విధంగా ఈ సమయకాలం మీకు ప్రవర్తించటము అంత మంచిది కాదు. ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో గెలిచిన దానికన్నా ఓడింది గొప్పతనము. ఒక్కొక్కసారి అనాల్సిన మాట అనుకోకుండా కూడా దాన్ని తిరస్కరించి తిరిగి మనం వెనక తిరిగి రావటము అది చాలా గొప్ప విషయం. అలాగే ఈ సమయకాలంలో ఈ సింహరాశి అయినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఎదుటివారు ఒక మాట అన్నా ఓర్పుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ సమయకాలం చాలా మంచిది. ఎందుకంటే దీని వలన మీకు ముందస్తు కాలంలో చాలా మంచి మంచి ఫలితాలు ఎదుర్కొంటారు. అలాగే మీకు ఎంత ఉన్నా సరే లేనట్టుగానే నడవటము, తెలివి ఉన్నా అది లేనట్టుగానే ప్రదర్శించటము, మనకి చేతిలో ధనం ఉన్నా ఎదుటివాడు మన దగ్గర ఉందా లేదనేటటువంటి స్థితిలో నడుచుకోవాలి తప్ప, మన దగ్గర 10 రూపాయలు ఉంటే 100 రూపాయలు ఉన్నట్టుగా, రూపాయి ఉంటే కోటీశ్వరులాగా ఈ పరిస్థితులు ఏవి కూడా మీకు ముందస్తు కాలంలో చాలా ప్రమాదాలు ఎదురవుతాయి. ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, మీరు ఈ 15 రోజుల కాలంలో మీ మీద కొంతమంది వ్యక్తులు పరిచయం అవ్వచ్చు, మీతో కొంతమంది విరోధులు అవ్వచ్చు, కొన్ని కాంట్రాక్టులు, కొన్ని వర్కులు, తర్వాత మీ భవిష్యత్తుకు సంబంధించినవి, బంధువులు, మిత్రులు ఏవి కూడా ఇప్పుడు మీరు ప్రవర్తించే విధానాన్ని బట్టే మనుగడకి మీకు మేలు జరిగే అవకాశం ఉందనేది గుర్తుంచుకోవాల్సిన అంశం. కనుక ఎప్పుడైనా సరే మనం ఉన్నవాడు లేనివాళ్ళ ప్రవర్తించడం వల్ల ఒరిగేదేమి ఉండదు. కానీ లేనివాడు ఉన్నవాళ్ళ ప్రవర్తిస్తేనే తర్వాత చాలా సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయకాలంలో మీరు కాస్త చాపున్నంత వరకు కాళ్ళు చాపుకోవాలి. మన పరిస్థితులు అన్నీ బాగున్నా సరే బాగుంది కదా అని ప్రతి అంశంలో తేలిక విషయమే కదా, ఇది గడ్డి పరకే కదా, ఊరకనే విరిచేస్తాం లేని ముందుకు వెళ్ళకూడదు. అది చాలా ఈ సమయకాలంలో మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే ఆలోచించాల్సినటువంటి విషయం కూడా ఏంటంటే, ముఖ్యంగా కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్తో ప్రతి అంశం కూడా కన్న బిడ్డ కదా అని, కన్న కొడుకు కదా అని, అడిగారు కదా అని తొందరపడి వారు చెప్పింది చేయటము, అన్నదమ్ముడే కదా వాళ్ళ ఆపద వచ్చింది కదా అని మనం సహాయం చేయాలని చెప్పి ముందుకు వెళ్ళటము, మిత్రుడు కదా అని చెప్పి వాడికి దానికి కష్టం వచ్చింది కదా అని వెనక ముందు ఆలోచించుకోకుండా ఇచ్చేయటము, పోటాలు పడటము, షూరిటీలు పడటం, హామీలు పడటం, ఈ తరహా ఏ పనులు కూడా వారి బాధను బట్టి రియాక్ట్ అయ్యి వెళ్ళకూడదు. ఎందుకంటే కొంచెం వాళ్ళు చెప్పినా సరే మనం చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నప్పటికి కూడా కొద్దిగా ఇది కరెక్ట్ కాదా, మనం రేపటి సమస్యలు పడకుండా ఉంటే ఎలా నడవాలి అనేటటువంటి ఆలోచనలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి ఉండటం చాలా ముఖ్యంగా ఉంచుకోవాల్సిన అంశం. అలాగే వ్యక్తిగత విషయాలు కూడా ఈ టైంలో మిమ్మల్ని కాస్త ఇబ్బందులు గురి చేయొచ్చు. అంటే ఇంతకు ముందు కొన్ని పరిచయాలు కానీ, కొన్ని స్నేహాలు కానీ, బయట ప్రపంచానికి తెలియనివి, ఇంట్లో వాళ్ళకి తెలియనివి, కొంత రహస్యమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ రహస్యమైనటువంటి విషయాల వలన గత కొంతకాలంలో బయటపడి సఫర్ అయ్యే పరిస్థితులు జరుగుతున్నా, లేదులే మనకి ఇప్పుడు ఏమీ కాలేదు కదా, బాగానే ఉన్నాం కదా అనుకున్నటువంటి వ్యవహారాలు ఉన్నా తప్పకుండా వాటి వలన నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అది సమాజంలో కానీ కుటుంబంలో కానీ మీ వ్యక్తిగత వ్యవహారాలకి ఈ సమయకాలం వీలైనంత వరకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ 15 రోజులు మీకు వ్యక్తిగత వ్యవహారాల వలన సమస్య ఏర్పడుతుందని ఉన్నప్పుడు ఈ 15 రోజుల పాటు పోస్ట్ పోన్లు పెట్టుకోవడం మంచిది. అలాగని ఏం కాదులే, ఏం జరిగిద్దిలే అని అనుకోని ముందుకు వెళ్తే ఏమైందంటే అన్ని రోజులు అనుకూలంగా ఉండవు. కాబట్టి ఈ ఇంతకాలం మీరు కాపాడుకుంటూ వచ్చిన పరువుని గంగస్థానంలో కలిపేటటువంటి రోజు కూడా ఎదురవుతుంది మీకు. అందులో ఈ 15 రోజులు కూడా ఉన్నాయని గుర్తుంచుకోవటం అవసరం. అలాగే మీ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు కూడా చాలా చక్కగా ఉంటాయి. ధనానికి లోటు ఉండదు. రుణాలు తీర్చుకోవాల్సిన తీర్చుకుంటారు, కట్టుకోవాల్సినటువంటి బాకీల్ని కట్టుకోవటము, రికవరీ చేసుకోవాల్సిన రికవరీ చేసుకోవటం కూడా జరుగుతుంది. వ్యాపారంలో, ఉద్యోగస్తుల్లో కూడా నూతన బదిలీలు, నూతన వ్యాపారానికి సంబంధించిన కార్యక్రమాలు నిలబెడతారు. వ్యాపార రంగంలో కూడా పెద్ద పెద్ద మార్పులు జరుగుతాయి. ఉద్యోగ రంగంలో కూడా పెద్ద పెద్ద మార్పులు జరుగుతాయి. ఒక మనిషి తమ బతుకు తెరువుకు సంబంధించి ఏదో ఒక అంశంలో ఏదైతే రాణిస్తూ ఉన్నారో వారి వారి యొక్క రాణించేటటువంటి వ్యవహారాల్లో వారి బతుకు తెరువుకు సంబంధించిన విషయాలలో మాత్రము ఈ సమయకాలము తప్పకుండా నిలకడ ఏర్పడుతుంది, స్థిరత్వం ఏర్పడుతుంది. వారికంటూ కొంత ధనాన్ని ఏర్పరచుకునే పరిస్థితి కూడా జరుగుతుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితుల వలన, వ్యాపారాల నిమిత్తం వలన, మీ మీ బతుకుదెరువుల నిమిత్తం వలన ఏ సమస్య ఈ సమయకాలంలో మీకు ఉండదు. అలాగే ఉద్యోగస్తుల్లో కూడా మంచి మంచి పై పొజిషన్లకు వెళ్ళటము, బదిలీలు సాధించేటటువంటి, ట్రాన్స్ఫర్ పెట్టుకునే పరిస్థితులు, ఉద్యోగం లేక తిరుగుతున్న వారికి ఉద్యోగం స్థిరపడేటటువంటి అంశాలు, ఇలా అన్నీ కూడా ఆర్థిక రంగానికి సంబంధించినవి. కాబట్టి ఈ స్థితిగతులు అన్నీ కూడా మీకు సక్రమంగా నిలకడగా ఉంటాయి. అందులో బాధపడాల్సిన అవసరం ఉండదు. ఇక భార్యాభర్తల అంశాలలో మాత్రము కొంతమంది ఎప్పుడెప్పుడు వీరు విడిపోతే, చెడిపోతే, గొడవ పడితే నవ్వుకుందాం అనుకునేటటువంటి వారు ఉన్నారో వారు కొంత మిమ్మల్ని కుటుంబ వ్యవహారాల యందు లేనిపోయినటువంటి అభండాలు వేయటము, లేనిపోయిన విధంగా కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఏర్పరిచి సమస్యలు సృష్టించి గొడవలు పరచాలనుకునే వ్యక్తులు కొంతమంది తయారవుతారు. అటువంటి వారికి మీరు అవకాశం ఇవ్వకుండా ఉండటము ఈ సమయకాలం మీకు చాలా ఉత్తమమైనటువంటి అంశం. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని కోర్టు తగాదలు కానీ, గొడవలు కానీ, కొన్ని సమస్యలు, చికాకులు కూడా ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటాయి. అంటే మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, కాస్త పర్వాలేదు. అంటే మీరు ఏదైతే మీ భార్యాభర్తల మధ్య ఒక సమస్య జరుగుతుంది అని అనుకున్నప్పుడు అది నిజమా అని అప్పటికప్పుడు మీకు వచ్చిన కోపాన్ని, ఆవేశాన్ని చూపించే పరిస్థితి కాకుండా, ఇప్పుడు జరిగింది ఒక సమస్య, ఓకే జరిగింది కదా అలాగని అప్పుడే రియాక్షన్ అవ్వకూడదు. దానికి ఒక 1 డే టైం ఇవ్వాలి, లేదంటే ఒక 2 అవర్స్ గ్యాప్ ఇవ్వాలి, ఒక 3-4 అవర్స్ మీరు దాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేసిన తర్వాత మాట్లాడాలి. అప్పుడు ఏమవుతుందంటే మీకు సమస్య వచ్చేది కూడా ఈ 4-3 గంటల్లో ఈ రోజు మీకు కొన్ని కొన్ని పరిస్థితులను నిజమా అబద్ధమా అని ఆలోచించుకోవడానికి, మీలో ఉన్న కొన్ని ఆవేశాలని శాంతంగా నడవడానికి అది మీకు తప్పకుండా వర్తించే అంశం, అది గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. అలాగే పిల్లల చదువుల గురించి తల్లిదండ్రులకు చక్కటి శుభవార్తలు వినబడతాయి. పిల్లలను చూసి వీరు చాలా గర్వంగా ఫీల్ అయ్యే పరిస్థితులు జరుగుతుంది. సమాజంలో పిల్లల వలన వీరికి కొంత పేరు ప్రఖ్యాతలు పొందే పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రం ముందస్తుగా మంచి ఫలితాలు ఏర్పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారాలు కాస్త అప్రమత్తంగా ఉండటం ఉండాలి. ఎందుకంటే ఎంత ఆరోగ్యం బాగున్నా కూడా ఆపరేషన్లు, శస్త్రచికిత్సలు జరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. దాని వలన ఆరోగ్య విషయాల్లో కాస్త ముందస్తుగా జాగ్రత్తగా ఉండాలి. మెడిసిన్ కూడా ఎక్కువగా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువగా డాక్టర్తో తగు సలహాలు, సూచనలు ఆరోగ్య విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో శత్రువుల నుంచి వచ్చేటటువంటి విభేదాలు, సమస్యలు అధికము. ఏమరపాటుగా ఉంటే నెత్తిన చేయబెట్టి నష్టం చేయాలనుకున్నటువంటి శత్రువులు కానీ, అయిన వాళ్ళలో ముసుగు కప్పుకున్నటువంటి కొంతమంది దుర్మార్గుల నుంచి కానీ కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక చెడు వ్యసనాలు, చెడుకు సంబంధించినటువంటి విషయాలలో మాత్రం చాలా దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ 9వ తారీఖు శుక్రవారము అమావాస్య అనేది వస్తుంది. కాబట్టి ఈ తిథి నాడు మీకు ఇంతకు ముందు కూడా చెప్పినట్టుగా ఏదైతే ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అంటే ఇప్పుడు ఉదాహరణకి విజయవాడ ఉంది, అమ్మవారు ఇంద్రకీలాద్రి దేవత. ఆ ఇంద్రకీలాద్రిలో అమ్మవారు దుర్గాదేవి, ఇటు పక్కన కృష్ణానది, కృష్ణానదిలో స్నానం ఆచరించి దుర్గాదేవి దర్శనం చేస్తే అది ఎంత మోక్షమో, అలాగే అలాంటి పవిత్రమైనటువంటి ఒక పుణ్యనదిలో స్నానం చేసి ఒక శక్తిపీఠమే కానీ ఒక పవిత్రమైనటువంటి అమ్మవారు స్వయంభుతో కూడినటువంటి దైవస్థానంలో అయినా దర్శనం చేయటము ఈ రోజున మీరు చేయగలిగినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే ఏదైనా బ్రాహ్మణోత్తములకి వస్త్రదానాలు చేయటం కూడా చేయండి, చాలా మంచిది. ఈ సమయకాలంలో ఈ అమావాస్య నాడు మాత్రం మీరు కొన్ని అంటే నీసు తినేది కానీ ఇటువంటి సంబంధించినటువంటి పనులకి ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు కాస్త దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక మీ వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించిన ఏదైనా అంశాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ చేసి తగు సలహాలు, సూచనలు కూడా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.